నోరూరించే ఈ దోస ఆవకాయని ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా. ఇక్కడ నేను మా అమ్మ స్టైల్లో సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకునేలాగా పక్కా కొలతలతో ఈ దోస ఆవకాయని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చూసేద్దామా మరి? దోస ఆవకాయ చేయడానికి ఇలాంటి దోసకాయలు అయితే చాలా బాగుంటాయి. బాగా గట్టిగా ఉన్న దోసకాయలని చేదు లేకుండా చూసుకొని చెక్కుతో సహా ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. అరకిలో దోసకాయ ముక్కలకి ఒక గిద్ద కారం, ముప్పావు గిద్ద ఉప్పు, ముప్పావు గిద్ద ఆవపిండి కరెక్ట్గా సరిపోతాయి. ముందుగా ఉప్పు, కారం, ఆవపిండి ఒకదాని తర్వాత ఒకటి ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి కలుపుకున్న మూడో రోజు ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోవాలి. ఉప్పు తగ్గిందనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకున్న వేరుశనగ నూనెను 2 కప్పులు వేసుకోవాలి. 2 కప్పుల నూనెను ఒకేసారి కాకుండా ముందు ఒక కప్పు నూనెను ముక్కలకు బాగా పట్టించిన తరువాత రెండో కప్పు నూనెను అందులో కలుపుకోవాలి. ఉప్పు, కారం, నూనె, ఆవపిండి అన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి తాలింపులో ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మూడో రోజు చూస్తే ఇలా ఉంటుంది. నూనె పైకి తేలి ఉప్పు కారాలు ముక్కలకు బాగా పట్టి ఉంటాయి. నేను ఈ పచ్చడిలో మెంతిపిండి కానీ వెల్లుల్లి కానీ వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఈ పచ్చడి కలిపిన అన్నంలోకి కొంచెం వేరుశనగ నూనెని కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.